జూన్ నాలుగున
అంటే జూన్ నాలుగో తారీఖున వైఎస్ఆర్సీపీ పార్టీ వెన్నుపోటు అని ఒక పిలిపిచ్చి ఆ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులందరూ కూడా కూటమి ప్రభుత్వం వెన్నుపోటు పొడిచింది ప్రజలని అని చెయ్యండి అని చెప్పి ఒక పిలిపించారు. దానికి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు దానికి ఆ రోజున జూన్ నాలుగో తారీఖున ఏది వెన్నుపోటుకి వ్యతిరేకంగా పేడ విరుగుడైంది, పేడ విరగడైంది అనేటువంటి ప్రోగ్రాం చేయండి అని చెప్పారు.
యా జూన్ నాలుగున వ్యతిరేకంగా విరగడైంది.
ఈ వెన్నుపోటు వర్సెస్ పేడ విరగడైంది అనేది ఈ రెండు ఇప్పుడు హాట్ టాపిక్గా ఉన్నాయి.
యా
వెన్నుపోటు అనేటువంటిది అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న లైన్లోనే ఒక డిఫరెన్స్ ఉంది.
ఎస్
కూటమి ప్రభుత్వం ఏర్పడింది జూన్ పన్నెండో తారీఖు.
అవునండి,
జూన్ పన్నెండో తారీఖు గనక వాళ్ళు ఆ ప్రోగ్రాం తీసుకుంటే ఆ కూటమి ప్రభుత్వం మీద నిర్ణయం మీద వాళ్ళు ఫైట్ చేసినట్టు. కానీ వీళ్ళు జూన్ నాలుగో తారీఖున చేస్తున్నారు. జూన్ నాలుగో తారీఖున నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను నూట అరవై నాలుగు స్థానాలు కూటమికి ఇచ్చి పదకొండు స్థానాలు ఎవరికి వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు.
వాళ్ళకి ఇచ్చారు, వైసీపీ వాళ్ళకి ఇచ్చారు ఇచ్చారు ప్రజలు ఇచ్చారు.
ఎవరు ఇచ్చారు? మరి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని అవహేళన చేస్తూ అవమానిస్తూ ఆ రోజున వీళ్ళు చేస్తున్నటువంటిది వెన్నుపోటు అని.
ఎస్ వెన్నుపోటు.
అంటే ప్రజలు వెన్నుపోటు పొడిచారని, కూటమి ప్రభుత్వం వెన్నుపోటు పొడిచిందని జూన్ పన్నెండు పెట్టినా పర్వాలేదు, కానీ ప్రజలు వెన్నుపోటు పొడిచారు మమ్మల్ని, అందుకని మీరందరూ వెన్నుపోటుదారులు అని ప్రజలను అవమానించేట్టుగా ప్రజల్ని అపహాస్యం చేసే విధంగా ఆ రోజు పెట్టారు.
యా మళ్ళీ ప్రజలు ఇందులో పార్టిసిపేట్ చేయమని మళ్ళీ.
మళ్ళీ అంటే అక్కడ డేట్ పెట్టడంలోనే తప్పు ఉంది.
ఎస్
జూన్ పన్నెండు పెట్టుకోవాలి, పెట్టుకుంటే సరే ఇది ఒక తప్పు. సరే వెన్నుపోటు సంవత్సరంలోనే ఏ వెన్నుపోటు అనేది మొదలు పెడితే అమరావతి దగ్గర నుంచి, పోలవరం దగ్గర నుంచి, ప్రజావేదికను కూల్చడం దగ్గర నుంచి, లేకపోతే లిక్కర్ స్కామ్ దగ్గర నుంచి, రోడ్ల దగ్గర నుంచి, లేదా ఇట్లాంటివి చాలా ఉన్నాయి.
అన్నీ
సరే ఈ ప్రభుత్వంలో కూడా ఈ సంవత్సర కాలంలో సిక్స్ సూపర్ సిక్స్ అనుకున్నటువంటి వాటిలో మూడో నాలుగో చేశారు, ఇంకా రెండు చేయాల్సినవి ఉన్నాయి.
సూపర్ సిక్స్ చేస్తారండి.
చేయటంలో కొంత ఆర్థిక పరిస్థితులు బాగాలేదు, ఆలస్యం అవుతుంది. సరే చెప్పారు కాబట్టి చేయాల్సిన అవసరం ఉందనుకుందాం, కానీ దానికి పెట్టే డేటు కరెక్ట్ కాదు.
ఎస్
సరే దానికి పేడ విరుగుడైంది అని జనసేన పెట్టారు.
జనసేన
ఎవరి మీద? వైసీపీ మీద. ఆ రోజు సంక్రాంతి ఉండాలి, దీపావళి ఉండాలని పిలిపిస్తున్నారు.
యా
సంక్రాంతి ఏంటి అంటే వీళ్ళు చేసిన అరాచకమైన ముగ్గులేసి మీరు ఫోటోలు తీసి పెట్టండి అని చెప్పి సోషల్ మీడియాలో పెట్టారు. అట్లాగే సాయంత్రం టపాసులు కాల్చి దీపావళి చేయండి పేడ విరుగుడైందని అని చెప్పారు.
అదే
అంటే వైసీపీ పార్టీ పేడ విరుగుడైంది అంటే అసలు ఎందుకు అనవసరం కదిలించుకొని కొట్టించుకోవటం ఎందుకంట.
వైసీపీ అనవసరం గెలికించుకున్నా.
అసలు ఆలోచన అంటే ప్రస్తుతం వాళ్ళు కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు.
యా,
ఈ కేసులు వీటితోటి ఈ లిక్కర్ స్కామ్ కేసు ఎట్టించి ఎటు వచ్చి మీద పడిద్దో అని చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇక దాంతో ఏదో పెట్టాలి కాబట్టి పెడుతున్నారు, అది ఎవడో రాంగ్ డైరెక్షన్ ఇస్తున్నారు. ఆ రాంగ్ డైరెక్షన్లో వచ్చి దాంట్లో పోయి ఒకటి చేయబోయి ఇంకోటి చేసి బూమ్ రాంగ్ అవుతూ ఉన్నాయి.
అది మళ్ళా బూమరాంగ్ అవుతున్నది. యా,
సరే, ఏదన్నా కానీ రేపు సంక్రాంతి దీపావళి జూన్ నాలుగో తారీఖున జనసేన పార్టీ తీసుకొస్తుంది.
ముందే వచ్చేస్తున్నాయి. యా,
పాపం వీళ్ళేమన్నా ప్రజల్ని వెన్నుపోటుదారులు అని చెప్పిన ప్రజల మీద తిరగబడే విధంగా చేస్తున్నారు.
వెన్నుపోటుదారులు అంటున్నారు అంటున్నారు.
మరి అది ఆ రోజు మంచి స్పైసీగా ఉండిద్ది.
బైట్స్ ఉన్నాయి సార్.
ఒకసారి బైట్స్ ప్లే చేయండి.
జూన్ నాలుగో తారీఖున జూన్ నాలుగో తారీఖున పీడ విరగడై ఏడాది పూర్తవుతున్న సందర్భంగా, సుపరిపాలనకి ఒక ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా జూన్ నాలుగో తారీఖున ముందుగా మనం ఒక మంచి పండుగ వాతావరణంలో చేసుకోవాల్సింది ఏంటంటే, మనం రంగోలీ కాంపిటీషన్ లాగా ఏర్పాటు చేసి రంగవల్లులు చేయాలని, ఆ ఫోటోలు మీరు అప్లోడ్ చేసి సోషల్ మీడియా ద్వారా ప్రపంచానికి తెలిసే విధంగా జనసేన పార్టీ నుంచి ఉదయం చేద్దాం. మనందరం కూడా సాయంత్రం పూట రాష్ట్ర వ్యాప్తంగా దీపావళి పండుగ వచ్చేటట్టు టపాకాయలు పెట్టుకుని ఆ రోజున మనం ఆ కార్యక్రమాన్ని చేయాలి. సో ఈ రెండు కూడా మీరందరూ కూడా.
ఇక్కడేమన్నా వైసీపీ వెన్నుపోటు అంటుంటే, జనసేన పేడ విరుగుడైందంటే, తెలుగుదేశం పార్టీ దానికి ఇంకో కొత్త లైన్ తీసుకుంది. గొడ్డలిపోటు దినోత్సవం అంట, గొడ్డలిపోటు దినోత్సవం అంట. ఇంకొకటి చెల్లిని గెంటేసిన దినోత్సవం,
తల్లిని చెల్లిని
తల్లిని కోర్టుకి ఇచ్చిన దినోత్సవం, ఇట్లా కూడా ఈ దినోత్సవాలు కూడా జరపాలని చెప్పని వీళ్ళు టీడీపీ డిమాండ్ చేస్తుంది.
దినోత్సవం టీడీపీ కోరుకుంటుంది.
ఎందుకంటే కదిలించుకొని తన్నించుకోవటం ఈ గోల ఏంటంట అసలు?
యా,
సరే, రాజకీయంగా కొన్ని చేసేటప్పుడు కొంత ఎంతో కొంత ప్లస్ అవ్వాలి. ఎవరు ఇస్తున్నారా కానీ జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తిగా నాశనం చేయాలని రాంగ్ స్ట్రాటజీ చూస్తున్నారు.
రాంగ్ డైరెక్షన్.
జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికన్నా ఆ ఏందో తెలుసుకొని ఆ రాంగ్ స్ట్రాటజీస్ ఎందుకు ఇస్తున్నారు, దీంట్లో ఏమైనా కోవర్ట్లు అక్కడ కూడా తయారయ్యారా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని అభిప్రాయం. సరే, ఏదన్నా కానీ ఆ Murali Murali good evening.
Sir good evening sir.
ఏంటి మొత్తానికి దీపావళి సంక్రాంతి అన్నీ ఒకరోజు వస్తున్నట్లున్నాయి.
అవును సార్, సంక్రాంతి దీపావళి జూన్ నాలుగునే వచ్చేస్తున్నాయి సార్. ముఖ్యంగా కూడా కూటమి ప్రభుత్వం సుపరిపాలనకు స్వాగతం పలుకుతూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు మహిళలందరూ కూడా ఇళ్ల ముంగిట రంగవల్లులేసి సుపరిపాలనకు స్వాగతం పలకడంతో పాటుగా ఏదైతే చెడు మీద మంచి సాధించిన విజయం దీపావళి పండుగగా జరుపుకుంటామండి, అది శుభసూచకంగా మనం అదే రోజు పేడ విరగడైంది కనుక, జగన్మోహన్ రెడ్డి పేడ విరగడైంది కనుక ఆ రోజు సాయంత్రం ప్రతి ఇంట్లోనూ దీపాలు వెలిగించి సమ బాణాసంచా కాల్చుకుని సంబరాలు చేసుకోవాలి. ఆ రోజు అంతా కూడా సంక్రాంతి దీపావళి వేడుకలా ఉండాలని చెప్పేసి జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పిలిపివ్వడం జరిగింది సార్.
ఓకే
ఇక పవన్ కళ్యాణ్ గారు పిలిపిస్తే వాళ్ళ శ్రేణులు కానీ వాళ్ళ అభిమానులు కానీ చేయవలసే సందడి అంతే ఇంత కాదు సార్.
ఓకే ఓకే
అయితే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేతకి ఇందాక మీరు చెప్పినట్టుగా ప్రజల మీద పెద్దగా అభిమానం, ఆయన ప్రజలంటే పెద్దగా కిట్టదనుకోండి సార్.
ఓకే
ఆయన చేసే కార్యక్రమాలు కూడా అలాగే ఉంటున్నాయి sir.
Okay right Murali.